అందరికీ నమస్కారం. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రాయలసీమకు భారీగా అన్యాయం చేస్తున్నారండి. వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉండే, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి గారిని రాయలసీమ ప్రజలు ఓడించారు, మొత్తము మాకే ఏకపక్షంగా మాకే మద్దతు ఇచ్చారు. సో వాళ్ళు మాకు మద్దతు ఇచ్చారు. సో వాళ్ళ ప్రకారం వాళ్ళు ఫీల్ అయ్యేది ఏంటంటే, ఇంకా రాయలసీమకు ఎటువంటి పరిశ్రమలు అవసరం లేదు, ఎటువంటి సంస్థలు అవసరం లేదు అని ప్రజలే మాకు తీర్పు ఇచ్చారు అనే విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారంటే అవును అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు వచ్చిన పేపర్లో పత్రికల్లో వచ్చింది, నిన్న కోర్టుకు కూడా చంద్రబాబు గారి ప్రభుత్వము, పవన్ కళ్యాణ్ గారి కూటమి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే, కర్నూలులో ఉన్న Lokayukta అండ్ హెచ్ఆర్సి ఈ సంస్థలను, ఆ డిపార్ట్మెంట్లను కూడా Amaravatiకి తరలించేందుకు అంగీకారము ప్రభుత్వం తెలిపింది. చర్యలు జరుగుతున్నాయి, అవి మూవ్ అవడానికి ప్రభుత్వము అడుగులు వేస్తుంది అనేది పత్రికల్లో వస్తుంది. అది వచ్చింది కూడా ఈనాడు పత్రికల్లోనే ఈరోజు రాశారు. ఏమని? Amaravatiకి Lokayukta హెచ్ఆర్సి తరలించేందుకు అంగీకరించిన ప్రభుత్వం, హైకోర్టు నివేదించిన ఎస్జిపి ప్రణతి. సో మనకు రాయలసీమకు ఎంత తీవ్ర అన్యాయం అంటే, గతానికి వెళ్దాం. గతంలో AIIMS మెడికల్ కాలేజు మన కేంద్ర ప్రభుత్వం మనకు రాయలసీమకు అనంతపురంలో అలొకేట్ చేసింది. అది కూడా చంద్రబాబు గారు ఏం చేశారు, దాన్ని Amaravatiకి తీసుకెళ్లారు. తర్వాత Cancer hospital, దాన్ని రాయలసీమ అలొకేట్ చేస్తే అది Amaravatiకి తీసుకెళ్లారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంతో కొట్లాడి వైజాగ్కే కాకుండా కడప కొప్పర్తి సెజ్జులో కూడా ఒక MSME park తెస్తే అది కూడా Amaravatiకి తీసుకుపోయారు. రీసెంట్గా కొద్ది రోజుల కిందట కర్నూలులో ఉన్న law universityని కూడా Amaravatiకి తీసుకెళ్లారు. ఇప్పుడు మళ్ళీ ఈరోజు Lokayukta హెచ్ఆర్సి ఇవి కూడా తరలిస్తున్నారు. అసలు రాయలసీమకు ఏం చేయాలనుకుంటున్నారు? రాయలసీమకు పరిశ్రమలు అవసరం లేదా? రాయలసీమకు ఎటువంటి సంస్థలు అవసరం లేదా? రాయలసీమలో అసలు ప్రజలు చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కి అసలు కనపట్టలేదా? చంద్రబాబు కంటే వదిలేయండి, Amaravati real estate something వాళ్ళ అస్మదీయులు దాన్న భూములు కొనుక్కున్నారనేది అందరికీ తెలుసు, నారాయణ వీళ్ళంతా కొనుక్కున్నారనేది తెలుసు. పవన్ కళ్యాణ్ గురు కూడా రాయలసీమ కింద అన్యాయం చేస్తుంటే కూడా ప్రశ్నించకుండా సైలెంట్గా ఉన్నారు. ఎందుకు మౌనం వహిస్తున్నారో అర్థం కావట్లేదు. ఇంత ఘోరమా రాయలసీమకు? ఇన్ని సంస్థలన్నీ తరలిస్తుంటే గతంలో కూడా ఇదే మళ్ళీ టీడీపీ మనిషి ఎవరో హైకోర్టులో ఒక పిల్ వేశారు. ఆమె ఎవరు వేశారంటే మద్దిపాటి శైలజ అంట. హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఏమని? ఇదే హైకోర్టుకు సంబంధించిన హైకోర్టుకు సంబంధించిన అనుబంధ సంస్థలైన హెచ్ఆర్సీని కానీ, Lokayuktaను కానీ, హ్యూమన్ రైట్స్ని కానీ ఇవన్నిటినీ జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలులో పెడుతున్నారు. సో ఇది కర్నూలుకి వెళ్లకుండా Amaravatiలో ఉండాలని చెప్పి పిటిషన్ వేశారు. గతంలో మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులలో భాగంగా న్యాయ రాజధానిని కర్నూలులో పెట్టాలి, రాయలసీమ వాళ్ళకు కూడా కొంచెం మనం మేలు చేయాలి కదా, హైదరాబాదులో నుంచి మనం విడిపోయినప్పుడు ఏపీ పరిస్థితి ఇప్పుడు ఎలాగుందో, రేపు అన్ని Amaravatiలో పెడితే మళ్ళా మిగతా ప్రాంతాలు కూడా ఇబ్బంది పడితే, అందులో ముఖ్యంగా రాయలసీమ వెనుకబడిన ప్రాంతము ఇంకా ఎక్కువ అన్యాయం అవుతుంది అనే ఉద్దేశంతో న్యాయ రాజధానిని అక్కడ పెట్టి అదే హైకోర్టులో మద్దిపాటి శైలజ గారు వేసిన పిటిషన్కి జగన్ ప్రభుత్వం రిప్లై ఇస్తూ జగన్ గారు అదే పనిగా చెప్పి ఇదే చెప్పారు. ఏమని? రాయలసీమ ప్రాంతం వెనుకబడిన ప్రాంతము, కొన్ని సంస్థలు అక్కడికి ఇస్తే వాళ్ళకు కూడా న్యాయం జరిగినట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా విశ్వాసం కలిగినట్టుంది, ఇది మన ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ మనది అనే విశ్వాసం కలిగినట్టుంది. ఎందుకంటే గతంలో కూడా హైదరాబాద్ నుంచి మనం విడిపోయినప్పుడు ఎంత బాధపడ్డాము, అన్నీ హైదరాబాద్లో పెట్టడం వల్లే కదా అన్నీ అంత బాధపడ్డాము, తర్వాత ఇప్పుడు అనుభవిస్తున్నాము ఎట్లా జరిగింది, ఏ విధంగా బాధపడుతున్నాం అనేది, ఎంత అన్యాయం జరిగిందనేది ఇప్పుడు తెలిసిపోతుంది అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేసి మూడు రాజధానులు ప్రకటించారు. అందులో భాగంగా న్యాయ రాజధానిని ఆడ పెట్టాలని చెప్పి అడుగులు వేశారు. అందులో భాగంగా హైకోర్టుకు సంబంధించిన అనుబంధ సంస్థల్ని అక్కడ పెట్టారు. ఇవేం కొత్త సంస్థలు కాదు. ఇప్పుడు చంద్రబాబు గారు తరలిస్తున్నట్టు కొత్తగా వచ్చేటంటే Amaravatiలో పెట్టుకోవచ్చు, సరేలేండి వదిలేయచ్చు. ఆల్రెడీ కొద్ది రెండేళ్ళు అనుకుంటా, రెండేళ్ల నుంచి ఇవన్నీ ఏది హ్యూమన్ రైట్స్ కానీ, Lokayukta కానీ, law university కానీ అక్కడ ఏర్పాటయ్యి ప్రజలకు సేవలు చేస్తున్నాయి. సేవలు చేస్తున్న దాన్ని మూవ్ చేయడం అనేది ఎంత బాధాకరం అండి. అంటే ప్రజలకు మీరు అసలు రాయలసీమకి ఎటువంటి పరిశ్రమలు సంస్థలు వద్దా అండి? రాయలసీమకు ఏమన్యాయం చేశారండి? ముందే అన్యాయంగా ఉన్నారు. అన్యాయము, వెనుకబడిన ప్రాంతము, డ్రై ఏరియా, ఆల్రెడీ వలసలు పోతున్నారని గతంలో కూడా మనము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. ప్రజలు అట్లా కర్ణాటకకి, చెన్నైకి, అట్లా హైదరాబాద్కు వలస వెళ్తున్నారు అనేది తెలుసు. మనుషులు అవసరం లేదా? అన్నీ Amaravatiలో పెట్టుకొని Amaravatiలో ఒక్కటి మీరు ఏం సాధించగలుగుతారండి? రాయలసీమకు కూడా న్యాయం చేయాలి కదా. మాటల్లో ఉన్నాయి, మాటలు చంద్రబాబు గారు చెప్తారు అది చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను అని. కానీ రియాలిటీలోకి వచ్చే లోపల ఏమీ ఉండవు. అది మనం చూస్తూనే ఉన్నాం. AIIMSను తరలించారు, క్యాన్సర్ హాస్పిటల్ తరలించారు, కొప్పర్తిలో SMSC small medium related industries, MSME ఇండస్ట్రీస్ని సంబంధించిన పార్కును కూడా, MSME పార్కును కూడా Amaravatiకి తరలించారు. తర్వాత ఇప్పుడు మన law university, ఈరోజు Lokayukta, హ్యూమన్ రైట్స్. ఇంకా పరిశ్రమలే అవసరం లేదు రాయలసీమ వాళ్లకు. ఎంత తీవ్ర అన్యాయం చేస్తున్నారంటే, వాళ్ళకి ఏకపక్షంగా ఇచ్చాము అంటే ఇంకా ప్రజలు మాకు తీర్పిచ్చారు, మాకు ఎటువంటి పరిశ్రమలు వద్దు. రాయలసీమ వాళ్ళు ఆలోచించుకోవాలి.
మీరు ఏకపక్షంగా చంద్రబాబు తీర్పిచ్చే లోపల ఆయన ఫీల్ అయినట్టున్నారు. ఏమని, ఇవి ఇంకా ప్రజలే మాకు తీర్పిచ్చారు, వాళ్ళకి ఎటువంటి పరిశ్రమలు ఎటువంటి సంస్థలు అవసరం లేదని చెప్పి. సో వాళ్ళు తరలిస్తూనే ఉంటారు. మన నాయకులు ఎవరు మాట్లాడరు. ఇంకా పవన్ కళ్యాణ్ అసలు మాట్లాడరు. పవన్ కళ్యాణ్ చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. గతంలో ఏమెన్ని మాటలు చెప్పారు. అదే జగన్ గారి ప్రభుత్వం అయితే విమర్శించడానికి రెడీగా ఉంటారు, ప్రశ్నించడానికి రెడీగా ఉంటారు. కానీ చంద్రబాబు విషయంలో మాత్రం ప్రశ్నించరు. ఎటువంటి అన్యాయాలు జరుగుతున్నా కానీ, ఏ ప్రాంతానికి ఎటువంటి వ్యక్తులకు అన్యాయం జరుగుతున్నా కానీ పట్టించుకోరు.